Taste Daily. Taste the Daily.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
పోటీ పడుతున్న పవన్ లోకేష్లు వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాజకీయాలలో ఏ ఇద్దరి మధ్యన సరే పోటీ దేనికి ఉంటుందండి? ఒకటి అధికారం కోసం, రెండు పదవుల కోసం. సో ఈ నేపథ్యంలోనే రెండు పార్టీలు, అఫ్కోర్స్ మూడు పార్టీలు కూటమిగా ఉంది. సో ఇద్దరు యువ నాయకులు లోకేష్ మరియు పవన్లు. అయితే కొంతమంది అంటారు ఏంటి పవన్ కళ్యాణ్ యువనాయకుడా అని. రాజకీయాలలో యువనాయకుడే. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఎందు గురించి ఈ చర్చకు వచ్చింది అని అంటే, సాధారణంగా ఎవరికి వాళ్ళు నాది పై చేయాలి, నాది పై చేయాలి, నా పెత్తనం ఎక్కువ ఉండాలి అని అనుకునే ఈ రోజుల్లో రెండు పార్టీలు, ఇద్దరు నాయకులు, వీరు దేనిలో పోటీ పడుతున్నారో తెలుసా? ప్రజాసేవ కోసం. నేనేదో పొగడ్త కోసం గొప్పల కోసం చెప్పట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇవి వాస్తవాలే. వాస్తవాలో కాదో ఏమనుకుంటున్నారో అని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక IT శాఖ మంత్రిగా నారా లోకేష్, ఆయన దేశ విదేశాలు పర్యటిస్తూ ఉన్నారు, సిఐ సమ్మిట్లు నిర్వహిస్తూ ఉన్నారు. ఎందుకని? యువతకు ఉపాధి కావాలి. సో ఈ నేపథ్యంలో నేను నిరంతరంగా ఆయన కృషి చేస్తూ ఉన్నారు. ఆయన శాఖకు సంబంధించిన అంశం కంటే కూడా సాధారణంగా ఏ మంత్రి అయినా సరే వాళ్ళ శాఖకు సంబంధించిన అంశాల్లో అనేక రకాలుగా పనులు చేయడం, డెడికేటెడ్గా చేయడం అనేది ఓకే. కానీ మీరు కనుక గమనించినట్లయితే ఆయన ట్విట్టర్లో ఎవరికి ఏ చిన్న అవసరం ఉన్నా, సహాయం కావాలి అన్నా వాళ్ళు ఏదైనా సరే పోస్ట్ పెడితే దానికి ఆయన టీం ఇమీడియట్గా స్పందిస్తుంది. స్పందించి వాళ్ళకి కావాల్సిన తక్షణ సహాయక చర్యలు ఇమీడియట్గా చూసుకుంటూ ఉంది. దానికి నేనే ప్రత్యక్ష సాక్షిని కూడా. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే నారా లోకేష్ గారికి ట్వీట్ చేసినప్పుడు కావచ్చు, లేదా వాళ్ళ పిఏలకు కాల్ చేసినప్పుడు కావచ్చు, ఇమ్మీడియట్గా స్పందించిన విధానం ఇది కదా ప్రజాస్వామ్యంలో ప్రజలు కోరుకునేది. ఇటువంటి నాయకులు కదా కావాల్సింది. ఎందుకంటే నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, ఎవరు సేవ చేసినా దాన్ని ఖచ్చితంగా గుర్తించాలి. సో ఏదో మనం అధికారం వచ్చేసింది కదా, మనం గెలిచేసాం కదా అని చెప్పేసి విర్రవీగిపోకుండా నిరంతరం మనం ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అని. నేను నారా లోకేష్ గారిని డైరెక్ట్గా కలిసినప్పుడు కూడా నేను ఆయనతో చెప్పింది ఒకటే, సార్ నా దృష్టికి అనేక రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి, మీకు ఎస్కలేట్ చేస్తాను, చూస్తారా అన్న. తప్పకుండా ప్రసాద్ గారు, మీరు ఎప్పుడైనా సరే ఏ విషయమైనా సరే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. నేను ఒకవేళ ఆ రోజు అప్పుడు చూడకపోయినా by end of the day దాన్ని ఖచ్చితంగా చూస్తాను, దాన్ని ఫాలో అప్ చేపిస్తాను అని నేను చెప్పేసి అన్నారు. నేను ఆ కలిసిన రెండో రోజునే ఆయనకి ఒక సమస్యను ఎస్కలేట్ చేశాను, విద్యాశాఖకు సంబంధించింది. దానికి ఆయన వెంటనే స్పందించారు. సో ఈ పనితీరు ఇట్లాగే చాలామంది అనేక రకాలైన ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కానీ, లేకపోతే వాళ్ళకి శారీరకంగా అనేక రకాలైన అనారోగ్య సమస్యలు తలెత్తినప్పుడు వాళ్ళ కుటుంబం ఇబ్బందులు పడుతూ ఉంటే సీఎంఆర్ఎఫ్ కోసం కావచ్చు, అనేక రకాలైన సహాయక చర్యలు కావాలి అని చెప్పేసి వాళ్ళు లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని ఫాలో అప్ చేయటం, ఇది ఒక తంతు. అట్ the same time రాష్ట్రానికి సంబంధించిన అంశాల్లో పదే పదే ఆయన నిరంతరం చర్చలు జరపడం, వాటి సమస్యలను ఎలా పరిష్కరించాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. ఇక దాని తర్వాత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, అలాగే అనేక శాఖలకి ఆయన మంత్రి కూడాను. మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ గారు ఆయనకు వచ్చే జీతభత్యాలను సైతం అదే పిఠాపురం నియోజకవర్గంలో అనాథ పిల్లల కోసం వాళ్ళకి వెచ్చించారు ఆయన. అలాగే ఎంతోమందికి ఎన్నో రకాలుగా తన సొంత నిధులను ఖర్చు పెట్టి ఇమీడియట్గా తక్షణ చర్యలు చేపట్టండి అని చెప్పేసి చేయటం మనం చూసాం. మన్యం జిల్లాలో కావచ్చు, అల్లూరు జిల్లాలో కావచ్చు, వాళ్ళకి రోడ్లకు సంబంధించిన అంశం కానీ, వాళ్ళకి కంబళ్ళు, అలాగే చెప్పులు, ఇవన్నీ కూడా ఆయన సొంత నిధులతోనే పెట్టారు. ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి పోయాయి, కానీ వాళ్ళకి శాశ్వత పరిష్కార మార్గాలు, ఉదాహరణకి వాళ్ళకి దారులు లేవు, కరెక్ట్గా అంబులెన్స్ కూడా వెళ్ళలేదు. ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్నాయంటే అంబులెన్స్ వెళ్ళలేని పరిస్థితి, డోలీలతో మోసుకెళ్తూ ఉంటారు గర్భిణీ స్త్రీలను. వాటన్నిటికీ చెక్ పెట్టాలి అని చెప్పేసి ఆయన నిరంతరం అక్కడ పర్యటిస్తూ ఉంటాం. అప్పటికీ ఆయనకి ప్రాణహాని ఉంది అని చెప్పేసి సెంట్రల్ ఇంటెలిజెన్స్ వర్గాలు ఆయనకు అనేక మార్లు హెచ్చరికలు చేసినా సరే ఏం మాత్రం కూడా లెక్క చేయట్లా. ఈరోజు ఉదయం నేను ఎక్కడో ఒక చోట చూశానండి, పవన్ కళ్యాణ్ గారి గురించే బ్రౌజ్ చేస్తూ ఉంటే కనిపించింది. కళ్యాణ్ గారు ఎంతకాడికి ప్రజలు ప్రజలే ప్రజలే కాదు, మీ పిల్లలు ఉన్నారు అది కూడా చూసుకోండి అని. ఎందుకన్నారు తెలుసా మాట? ఆయన పార్టీ కోసం కావచ్చు, ప్రజల కోసం కావచ్చు, తన సొంత నిధులని పిల్లల పేరు మీద ఉన్న ఫిక్స్డ్ అమౌంట్ను కూడా బయటికి తీసి వాడారు. ఆయన డబ్బులని ఏంటో విపరీతంగా ఖర్చు పెడతా ఉంటారు. సో ఇక ఆయనకి అదొక వ్యసనం అని చెప్పేసి అనాలి. అలాగే అటవీ శాఖకి సంబంధించి కానీ అక్కడికి పర్యటించడం, అక్కడ లోటుపాట్లను గుర్తించడం, వాటికి సమస్యలకి పరిష్కార మార్గాలు ఏంటి, ఈ ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ అవ్వకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని అటు కర్ణాటక ప్రభుత్వంలోని పెద్దలతో కూడా చర్చలు జరిపి పోలీస్ అధికారులను కొంచెం అలర్ట్ చేసి గంజాయిని అరికట్టడం కావచ్చు. వాటితో పాటు అనేక రకాలైన సమస్యలు. ఇప్పుడు ఉదాహరణకి కాకినాడ ఉప్పాడ తీరం ప్రాంత ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, దానికి ఎటువంటి పరిష్కార మార్గం, దానికి ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఎలా శాంక్షన్ చేపించాలి, వీలైనంత త్వరగా ఆ ఉప్పాడ తీర ప్రాంతాల ప్రజలకి ఇటువంటి అంటే సముద్ర పోటు రాకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలి అని తీసుకుంటున్న చర్యలు కావచ్చు. ఇలా ఎన్ని.
ఇప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఏ విధంగా సఖ్యత ఉంది అంటే, నా అన్న పవన్ కళ్యాణ్ లోకేష్, నా తమ్ముడు లోకేష్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్, వీళ్ళ అనుబంధం ఏ రకంగా ఉంది, ఎందు గురించి ఉంది? కేవలం రాష్ట్ర అభివృద్ధే ప్రధాన ఎజెండా. అంతెందుకు నిన్నగాక మొన్న జరిగిన ఆ కానిస్టేబుల్స్ నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు? తమ్ముడు నారా లోకేష్ లేకపోవడం కూడా కొంత లోటుగానే ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడారు. సో ఎందుకు ఇంత బాండింగ్ కుదిరింది? ఇవాళ ఎంత స్వార్థ రాజకీయాలు ఉన్నాయండి, వాటన్నిటిని కూడా ప్రక్కన పెట్టేసి ఈ రకంగా వీళ్ళు చేయటం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అదృష్టం కాదంటారా? ఎందుకంటే ఇవాళ సాధారణంగా మనం చూస్తాం, ఎమ్మెల్యేల గురించి మాట్లాడదు, అది సపరేట్. మరలా వీళ్ళిద్దరి గురించి, వీళ్ళ సఖ్యత గురించి, ప్రజలకు జరుగుతున్న మంచి గురించి మాత్రమే మనం మాట్లాడుకుందాం. సో నారా లోకేష్ గారు ఇటీవల ఆయన ఫ్లైట్ ఎక్స్పెన్సెస్, ప్రతిదానికి ఫ్లైట్ వాడుతున్నారు అని చెప్పేసి అంటే ఎవరు సతీష్ కుమార్ అనుకుంటా, అతను మంగళగిరికి సంబంధించిన వ్యక్తి, ఆర్టీఐకి పంపించి అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటే జీరో ఎక్స్పెన్సెస్, ప్రభుత్వ డబ్బులు నారా లోకేష్ ఫ్లైట్ ఖర్చులకి జీరో ఎక్స్పెన్సెస్. సో ఎవరో స్పాన్సర్ చేస్తున్నారు, తన సొంత ఖర్చులు పెట్టుకుంటున్నారు అని చెప్పేసి కూడా బయటకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఈ రకంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజలకి సేవ చేసుకోవడం అనేది నిజంగా ఈ యువనేతల వల్ల మన రాష్ట్రానికి మంచి జరగట్లేదు అంటారా? ఓ ప్రక్కన ఇండస్ట్రీస్కి సంబంధించిన అంశం కావచ్చు, ఇటు ప్రక్కన పవన్ కళ్యాణ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించినవి. తాజాగా కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ బాబురావు అనే యువకుడు మా ఊరికి రోడ్డు లేదండి అని చెప్పేసి బాబు గారి దృష్టికి తీసుకువెళ్తే ఇమీడియట్గా అక్కడ అసైన్ చేయటం, ఆ ప్రోగ్రామ్ అయిపోయే లోపలే దానికి సంబంధించిన ఎస్టిమేషను అన్నీ కూడా పూర్తి చేసి అమౌంట్ కూడా శాంక్షన్ చేసిన ఘనత గతంలో ఎన్నడైనా ఉందా? మంచిని మంచిగానే మనం మాట్లాడుకుందాం. ఒకవేళ ప్రభుత్వం తరపున ఏదైనా సరే తప్పులు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అది వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే దాన్ని పరిష్కార మార్గం వైపు చూపుతారు. మనం ఓన్లీ పాజిటివ్స్ గురించే కాదు, నెగిటివ్స్ గురించి కూడా మాట్లాడుకోవాలి. ఏదైనా నెగిటివ్స్ మీ దృష్టిలో ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, వాళ్ళ పని అదే. ప్రజలకి ఎక్కడ ఏ ఇబ్బంది కలిగినా సరే ఇమీడియట్గా స్పందించాలి, ఆ సమస్యలు పరిష్కరించాలి. ఒకవేళ మీ సమస్యలు కనుక పరిష్కరించకపోతే మా దృష్టికి రండి, మేమైనా సరే నిలదీస్తాం అది. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియా అనేది అందరికీ అందుబాటులో ఉంది. అది ట్విట్టర్ ద్వారానా, లేకపోతే యూట్యూబ్ ద్వారానా, లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారానా, వాట్సాప్ ద్వారానా, ఎలాగైనా సరే తెలియజేయచ్చు వాళ్ళకి. సో ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ప్రజా సమస్యల పట్ల పూర్తి అవగాహన, అంటే ఏ ప్రభుత్వం కూడా 100% సమస్యల్ని పరిష్కార మార్గం వైపు చూపలేవు. కొన్ని జరగవచ్చు, కొన్ని జరగకపోవచ్చు, కొన్ని పెండింగ్ పడవచ్చు, అనేక రకాలుగా ఉంటాయి. సో ఈ నేపథ్యంలోనే మోస్ట్ ఆఫ్ the percentage వీలైనంత వరకు కూడా ఆ పరిష్కార మార్గం వైపు తీసుకువెళ్ళటం అనేది శుభసూచకం కాదంటారా? ఎందుకంటే ఇవాళ సొంత ఇంట్లోనే అన్నదమ్ములు కొట్టుకునే పరిస్థితి అండి. అటువంటిది రెండు పార్టీలు కలగలిసి ప్రయాణం చేయటం అంటే అది మామూలు విషయం కాదు. పైగా దానికి తగినట్టుగా పదే పదే పవన్ కళ్యాణ్ కూడా ఏం చెప్తున్నారు, ఈ పొత్తు 15 ఏళ్ల పాటు ఉండాలి అని నేను చెప్పేసి అంటున్నారు. సో ఇది ఎందుకు?
పొత్తు అనేది అధికారం కోసం అని కాదు, రాష్ట్ర అభివృద్ధి కోసం. సో ఈ తరహా పరిస్థితి అనేది ఉంటే మన రాష్ట్ర యువతకి భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పేసి అయితే చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం, ఇదే కంటిన్యూగా వీళ్ళు కొనసాగుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుందాం. ఎట్ the same time రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఆయన ఒక అవార్డు కూడా గెలుచుకున్నారు. సో ఆ విధంగా ఇక్కడ రాష్ట్రం మంచి దారిలో నడుస్తుంది. ఎందుకంటే మనం ఆర్థికంగా చాలా కుదేలైపోయి ఉన్నాం. ఓ ప్రక్కన విభజించబడిన తర్వాత ఆర్థికంగా ఏమాత్రం వెసులుబాటు లేని పరిస్థితుల్లో ఓ ప్రక్కన కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడం, అట్ the same time అప్పులు లేకుండానే మనం ఏ మాత్రం కూడా గడపలేని పరిస్థితి. సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అట్ the same time పెట్టుబడిదారులు రావాలి. ఆ రకంగా పెట్టుబడిదారులు వచ్చి తద్వారా అక్కడ యువతకు ఉపాధి, అలాగే రాష్ట్రానికి ఆదాయం కనుక కలిగితే మనం త్వరలోనే వీటన్నిటి నుంచి గట్టెక్కుతామని చెప్పేసి అయితే మాత్రం కోరుకున్నాం. ఈ వీడియో పైన ప్రధానంగా పవన్ లోకేష్ల పోటీ పైన మనం ఇప్పుడు ఏదైతే చర్చించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.